Welcome to Rajaneethi. రాష్ట్రంలో అధికారం మారాక చాలామంది, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు సాగిలబడి పనిచేసిన అధికారుల గురించి వార్తలు వస్తూ ఉన్నాయి. తెలుగుదేశం వర్గాల్లో, ఇతర వర్గాల్లో కూడా వీటి మీద వీళ్ళని ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని ఇట్లాంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. మన జవహర్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే ఐపీఎస్ అధికారులు రాజేంద్రనాథ్ రెడ్డి, తర్వాత సంజయ్ గారు, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇట్లా వీళ్ళందరి గురించి రఘురామరెడ్డి, వీళ్ళందరూ కూడా రూల్ ఆఫ్ లాని మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి ఏజెంట్ లాగా పనిచేశారు కాబట్టి వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, వీళ్ళని లూప్ లైన్లో వేయాలి, వీళ్ళు చేసిన పనుల మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి రకరకాల డిమాండ్లు వస్తున్నాయి. అయితే నిన్న మొన్న నాకు కొంతమంది ఫోన్ చేశారు, మీరు అసలు ఆఫీసర్ని మర్చిపోయారు, అసలు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డికి సాగిలపడి పోలీసుల్ని అతనికి ప్రైవేట్ సైన్యంలా వాడిన డీజీపీ, మాజీ dgp gautam sawang గురించి ఎవరు మాట్లాడట్లేదు ఏంటని చెప్పి నాకు ఒకటి రెండు ఫోన్లు వచ్చినాయి. యాక్చువల్గా తొలి ముద్దాయి గౌతమ్ సవాంగే అవుతాడు. ఎందుకంటే జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన డీజీపీ అయ్యారు. 3 ఏళ్ల పాటు ఆయన ఆంధ్రప్రదేశ్ డీజీపీగా పనిచేశాడు. ఆ డీజీపీ పదవి కోసం అతను చేయని పనులు లేవు. ఆ పదవికున్న ఔన్నత్యాన్ని దిగజార్చారు. జగన్ చెప్పిన వాటన్నిటికీ డూడు బసవంలాగా తలూపాడు. జగన్కి సాగిలపడిపోయాడు ఆయన. కాదు అంటే పదవి ఎక్కడ పోతుందనే భయానికి ఆ పదవి కోసం ప్రతి అరాచకానికి మద్దతు తెలిపాడు dgp gautam sawang. ఈ గౌతమ్ సవాంగ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత, జగన్ దమనకాండ మొదలైన తర్వాత పోలీసులు ఒక సైన్యంలాగా జగన్కు పనిచేశారు. అమరావతి నుంచి రాజధానిని మారుస్తున్నప్పుడు, అమరావతి ప్రజలు ఉద్యమించినప్పుడు పోలీసులు అమరావతి గ్రామాల్లో కవాతులు చేశారు. అర్ధరాత్రులు వెళ్ళి ఇళ్లల్లోకి వెళ్ళి ఆడవాళ్ళని బయటికి లాక్కు రావటం, వృద్ధ రైతులను బయటికి లాక్కు రావటం, దమనకాండ చేయటం, వందలాది అక్రమ కేసులు పెట్టడం, అట్లాగే మహిళల మీద దాడులు చేయటం, డ్రోన్ కెమెరాలు ఎగరేయటం, ఇలాంటివన్నీ కూడా పోలీసులు చేశారు. ఇంత అరాచకం డీజీపీగా గౌతమ్ సవాంగ్ ఉన్నప్పుడే జరిగింది. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి రైతులకు సంఘీభావంగా అమరావతి పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ ఈ మాజీ ఎంపీ, బాపట్ల మాజీ ఎంపీ నందిగాం సురేష్ అని ఒక అతను ఉన్నాడు. అతను అక్కడే ఆ గ్రామాలే, ఉద్దండరాయుడుపాలెం అనుకుంటా. అతని మనుషులు చంద్రబాబు నాయుడు గారి మీద చెప్పులు రాళ్ళు వేశారు. ఇది ఒక ఆ రోజున దీని గురించి ఆయన ఏం కామెంట్ చేశారంటే డీజీపీ గారు, అది భావ ప్రకటన స్వేచ్ఛ అంట, నిరసన తెలిపే హక్కు ప్రజాస్వామ్యంలో అందరికీ ఉంటుంది, అందులో భాగంగానే వాళ్ళు ఇది చేశారని చెప్పి ఈయన మాట్లాడాడు. అది చాలా విమర్శలకు దారితీసింది. ఎందుకంటే నిరసన తెలపాలంటే శాంతియుతంగా నిరసన తెలపాలి. భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఎదుటివాడికి ఇబ్బంది కలగకుండా నీ భావాన్ని నువ్వు ప్రకటించాలి. కానీ అక్కడ ఒక జెడ్ కేటగిరీలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి మీద రాళ్ళేశారు, చెప్పులేశారు.
అయితే చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు ఉత్సవ విగ్రహాల్లాగా నిలబడ్డారు. కనీసం వాళ్ళ మీద కేసులు లేవు. పైగా ఈయన సమర్థింపులు దాడి చేసిన వాళ్ళకి. ఆ తర్వాత అనేక దమనకాండలు చేశారు. ప్రతిపక్షాలు నిరసనకు పిలుపునిచ్చినప్పుడల్లా వాళ్ళని గృహ నిర్బంధాలు చేయటం, అరెస్ట్ చేయటం, ప్రజా సంఘాల వాళ్ళు కూడా రోడ్ల మీదకి రాకుండా వాళ్ళని అడ్డుకోవటం, అరెస్టులు చేయటం కూడా గౌతమ్ సవాంగ్ డీజీపీగా ఉన్నప్పుడే జరిగింది. రఘురామకృష్ణరాజు, కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళని అరెస్ట్ చేయటం, వాళ్ళని హింసించటం కూడా గౌతమ్ సవాంగ్ డీజీపీగా ఉన్నప్పుడే జరిగింది. రఘురామకృష్ణరాజు గారిని సిఐడి వాళ్ళు పట్టుకెళ్ళి ఈయన డీజీపీగా ఉన్నప్పుడే ఒక రోజంతా చిత్రహింసలు పెట్టారు. సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి వచ్చింది ఆయన మళ్ళీ బతికి బట్ట కట్టడానికి. అంత అరాచకం చేశారు పోలీసులు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో కూడా అంతే అరాచకం జరిగింది. చాలా చోట్ల ఏకగ్రీవాలు చేసుకున్నారు అధికార పార్టీ వాళ్ళు. పోలీసుల అండతో ఏకగ్రీవాలు చేసుకున్నారు. ఆ రోజున పోలీసులు నామినేషన్లు వేసిన ప్రతిపక్షాలకు చెందిన అభ్యర్థులను పిలిపించడం, వాళ్ళ మీద కేసులు పెడతామని, గంజాయి కేసులు పెడతామని రకరకాలుగా బెదిరించి విత్డ్రా చేయించి అట్లా వందలాది ఎంపీటీసీలు, వందలాది పంచాయతీలు ఏకగ్రీవం చేసుకున్నారు. మున్సిపాలిటీలు ఏకగ్రీవం చేసుకున్నారు. వినని చోట్ల వైసీపీ వాళ్ళ దాడులకు దిగితే పోలీసులు వైసీపీ వాళ్ళకు ఒత్తాసుగా నిలిచారు. మనం చిత్తూరు జిల్లా పుంగనూరు కాన్స్టిట్యున్సీ కావచ్చు, గుంటూరు జిల్లా మాచర్ల కాన్స్టిట్యున్సీ కావచ్చు, చాలా చోట్ల రాయలసీమ కావచ్చు, అన్ని చోట్ల కూడా వీళ్ళు అడ్డగోలుగా అధికార పార్టీకి సపోర్ట్ చేశారు. మాచర్లలో జరిగిన విషయాలు అందరూ చూశారు. అప్పుడు తాడిపత్రిలో జరిగినవి అందరూ చూశారు. అన్ని చోట్ల పోలీసులు వీళ్ళకి తొత్తుల్లాగా వ్యవహరించారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కూడా ఈయన డీజీపీగా ఉన్నప్పుడే జరిగింది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు దాడి చేశారు. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగలేదు, దేశంలో కూడా బహుశా ఎక్కడ జరిగి ఉండదు. అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్ష పార్టీ ప్రధాన కార్యాలయం మీదకి వెళ్ళి దాడి చేయటం, ధ్వంసం చేయటం అనేది. అయినా కూడా వాళ్ళ మీద కేసులు లేవు. వాళ్ళని అడ్డుకున్న వాళ్ళ మీద కేసులు పెట్టారు. వాళ్ళు అడ్డుకున్న వాళ్ళ మీద తీవ్రమైన సెక్షన్స్ పెట్టి, బాధితుల మీద, దాడికి వెళ్ళిన వాళ్ళ మీద చిన్న చిన్న సెక్షన్స్ పెట్టి వదిలేశారు. ఇంత నేలవారుగా, ఇంత చవటాయితనంగా పనిచేసిన డీజీపీ గతంలో ఎవరూ లేరు. కొంత కొమ్ము కాసిన వాళ్ళు ఉన్నారు కానీ అధికార పార్టీకి ఈ రకంగా అసలు సాగిలపడిన వాళ్ళు ఎవరూ లేరు. మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఆయన విశాఖపట్నం పర్యటనకి వెళ్ళారు. విశాఖపట్నం పర్యటనకి వెళ్ళినప్పుడు విమానాశ్రయంలోనే పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకొని నోటీస్ ఇచ్చి వెనక్కి పంపించారు. దాని మీద ఆయన హైకోర్టుకు వెళ్తే హైకోర్టు తీవ్రంగా విమర్శించింది. రూల్ ఆఫ్ లా చదవముంది. హైకోర్టు పిలిపించింది డీజీపీని. హైకోర్టుకి వెళ్ళి గోడ కుర్చీ వేసి రూల్ ఆఫ్ లా చదివి బయటకు వచ్చాడు. అనేకసార్లు వెళ్ళాడు, ఏమాత్రం సిగ్గుపడకుండా వెళ్ళాడు. ఈ దేశంలో ఏ డీజీపీ కూడా అన్నిసార్లు హైకోర్టు మెట్లెక్కి హైకోర్టు దగ్గర హైకోర్టు చేత చివాట్లు తిన్న డీజీపీ ఇంకొకళ్ళు ఉండరు. కానీ గౌతమ్ సవాంగ్ ఏమాత్రం బిడియపడకుండా, సిగ్గుపడకుండా ఆ పనులన్నీ చేశారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి జోగి రమేష్ అనే ఒక గూండా ఎమ్మెల్యే మనుషులను తీసుకొని, గూండాలను తీసుకొని వెళ్ళి దాడికి వెళ్తే దాని మీద కూడా ఈయన స్పందన అంతే ఉంది. ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ముఖ్యమంత్రి మీద విమర్శలు చేశారు, అందుకే పార్టీ కార్యాలయం మీద పగలగొట్టారు, ఇట్లా సమర్థింపులు. తర్వాత వెళ్ళిన వాళ్ళ మీద కేసులు ఉండవు కానీ బాధితుల మీద కేసులు ఉంటాయి. ఇదే జరిగింది. ఈయన 3 ఏళ్ల కాలంలో ప్రతిపక్ష పార్టీలను తీవ్రంగా అణగదొక్కారు, అధికార పార్టీకి కొమ్ము కాశారు. అయితే కథ అంతటితోటి అయిపోలేదు. ఆయనకు ఇంకో సంవత్సరం సర్వీస్ ఉండగానే ఆయన్ని అర్ధాంతరంగా తప్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు తనకు ఉపయోగపడిన ఐఏఎస్ఎల్ని ఎట్లా సాగనంపాడో అట్లాగే ఈయన కూడా సాగనంపి Andhra Pradesh public service commission chairman పోస్టులో పెట్టారు ఆయన్ని. ఇది అయిన తర్వాత ఎన్నికలకు ముందు ఈయన చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోసం విపరీతంగా ప్రయత్నం చేశాడు. ఒక్కసారి కలుస్తాను, కలిసి సారీ చెప్తాను, కాళ్ళు పట్టుకున్నంత పని చేశాడు అపాయింట్మెంట్ కోసం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈయనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కాబట్టి ఎట్లా అయితే ఈ రెడ్ బుక్లో ఉన్న అధికారులు ఈ ఐపీఎస్లు, ఐఏఎస్లకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలనే ఆలోచన ఉందో, వీళ్ళ వ్యవహారాల మీద, వీళ్ళు చేసిన అక్రమాల మీద విచారణ జరిపించి వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నారో అలాంటి ట్రీట్మెంటే గౌతమ్ సవాంగ్ కూడా ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం అభిమానులు కోరుకుంటా ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.